హాయ్ వివర్స్, ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఒత్తిళ్ళు చాలా సహజం. ఈ ఒత్తిడి అంటే డిప్రెషన్, బాధలు, కష్టాలు, సుఖాలు ఇలా ఎన్నో ఉంటాయి. ఈ సుఖాలు అంటే పర్వాలేదు, ఈ కష్టాలు ఒత్తిళ్ళు తగ్గించుకోవడానికి చాలామంది ఈవినింగ్ అయితే బార్కో వైన్కో వెళ్ళి ఒక క్వార్టర్ రెండు క్వార్టర్లు తాగేసి టెంపరవరీగా తగ్గించుకుంటుంటారు. యాక్చువల్గా ఈ వైన్ అనేది జస్ట్ అదిమి పెడుతుంది ఆ ఒత్తిడిని, ఆ కష్టాలని కాసేపు మర్చిపోయేలా చేస్తుంది. కానీ తర్వాత మరుసటి రోజు ఈ వైన్ ప్రభావం వల్ల వైన్ ఎంతగా ఒత్తిడి తగ్గించిందో నిన్నటి ఒత్తిడి రెట్టింపు చేసి మళ్ళీ మరుసటి రోజు నీకు ఒక్క క్వార్టర్ సరిపోలేదురా, ఇంకొక ఇంకో క్వార్టర్ కొట్టు, ఇంకా తగ్గాలంటే ఇంకో రెండు క్వార్టర్లు కొట్టే విధంగా ప్రేరేపిస్తుంది. వైన్ చేసే పని అది. వైన్ వల్ల అనారోగ్యమే తప్ప ఆరోగ్యం లేదు. ఎటువంటి మానసిక ఒత్తిడిని ఏమి తగ్గించదు. మీరు మనం అనుకుంటాం అదిమి పెట్టు అదిమి పెడుతుందంటే, అంటే ఇప్పుడు ఏదైనా మనకి ఆపరేషన్ చేసేటప్పుడు మత్తిస్తారు కదా డాక్టర్లు, ఆ మత్తు ఎందుకంటే నొప్పి లేక నాకు కొద్దిసేపు అలా దానికి పనికొస్తుంది అంతే. అది కాసేపు ఊరటనిస్తుంది, మళ్ళీ మామూలే. కాబట్టి మనకి వైన్ కన్నా తక్కువ చీపులో దొరికే తక్కువలో దొరికే కొన్ని పండ్లు, గుడ్లు, పాలు వంటి వాటిల్లో ఏమేమి విటమిన్స్ ఉన్నాయి, అవి ఒత్తిడిని ఎలా తగ్గిస్తాయో తెలుసుకుందాం. ఆవకాడ ఫ్రూట్ తెలుసు కదా, ఆవకాడలో రిబోఫ్లోవిన్, పోలేట్, బి కాంప్లెక్స్ విటమిన్లు ఎక్కువగా ఉంటాయండి. ఇది తింటే మానసిక ఒత్తిడిని బాగా తగ్గిస్తుందంట. ఇంకా రెండోది బ్లూబెర్రీస్ ఉన్నాయి. బ్లూబెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ శరీర కణజాలాల్లోని సమస్యలు ఉంటాయి కదా, వాటిని బాగా ఫైట్ చేస్తాయి ఈ బ్లూబెర్రీస్. బ్లూబెర్రీస్ మన సిటీస్లో బాగా దొరుకుతాయి, తినండి. అందరికీ అందుబాటులో ఉంటే ఎగ్స్ ఉన్నాయి. ఈ ఎగ్స్ మన నాడీ వ్యవస్థలో సెరోటినిన్, డోపమైన్ వంటి హార్మోన్లు ఒత్తిడి పెంచుతాయి కదా, వాటిని బాగా తగ్గించగలుగుతాయి ఈ కోడిగుడ్లు. ఈ కోడిగుడ్లలో పచ్చసొన ఉంటుంది కదా, పచ్చసొనంలో ఉండే డి విటమిన్ చాలా హెల్ప్ చేస్తుంది ఈ ఒత్తిడిని తగ్గించడానికి. సో గుడ్లు ప్రతిరోజు తీసుకోండి. బాగా యంగర్స్ అయితే రెండు నుండి మూడు నాలుగు కూడా తీసుకోవచ్చు. కాస్త ఏజ్డ్ పర్సన్ అంటే ప్రతిరోజు రెండు కోడిగుడ్లు డౌట్ లేకుండా తినేయచ్చు, చాలా మంచిది. కాల్షియం కూడా బాగుంటుంది, విటమిన్ డి బాగా పుష్కలంగా ఉంటుంది. తర్వాత కూ ఆకుకూరల్లో వచ్చి పాలకూర, పాలకూరల్లో కాల్షియం చాలా బాగుంటుంది, అధికంగా ఉంటుందండి. ఈ కాల్షియం కూడా మనకి ఒత్తిడి అంటే ఈ డిప్రెషన్ తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. పాలకూరతో పాటుగా ఇంకా పాలు, పెరుగు కూడా ఒత్తిడిని తగ్గించడానికి చాలా ఉపయోగ ఉపయోగకరంగా ఉంటాయి. చాలామంది గమనించరు. మీరు ఈ పాల పాలు పెరుగులు తిన్నప్పుడు ఒత్తిడి చాలా మటుకు తగ్గి ఉంటుంది, మీరు గమనించండి. మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. పాలు పెరుగుతో బో ఎక్కువ పెరుగు భోజనం చేసినప్పుడు, పాలకూరలతో తిన్నప్పుడు మీకు ఒత్తిడి ఖచ్చితంగా తగ్గుతుంది. ఇలా ఇలాంటి మనకు దొరికే కొన్ని ఐటమ్స్తో ఒత్తిడిని సహజసిద్ధంగా తగ్గించుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇవి మనం తాగే వైన్ కన్నా కూడా చాలా తక్కువ రేటుకే, దాంట్లో తక్కువ రేటుకే మనకి అందుబాటులో దొరుకుతాయి. వీటిలో ఏదో ఒకటి దొరుకుతుంది. ఇలా ఈ విటమిన్స్ ఉండే ఆహారాలు తీసుకొని మీరు ఒత్తిడి తగ్గించుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం నా బెల్ ఐకాన్ నొక్కండి. Please share, subscribe, comment. Signing off, Raj.